వారంలో రెండు సార్లు లేదా మూడు సార్లు మాత్రమే చాలామంది ఆకుకూరలు వండుకుంటూ ఉంటారు. కూరగాయలు మాత్రం రోజు రెండు పూట్ల వండుకుంటూ ఉంటారు. కానీ కూరగాయల కంటే ఆకుకూరలు మూడు రెట్లు లాభాలు కలిగి ఉంటాయి. ఎందుకంటారా? ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారాలు కూరగాయల కంటే ఆకుకూరలే. నెక్స్ట్, ఐరన్ ఎక్కువ ఉన్నది కూరగాయల కంటే మూడు రెట్లు నాలుగు రెట్లు ఎక్కువ ఆకుకూరల్లోనే. అట్లాగే శరీరానికి కావలసిన లవణాలన్నీ, అంటే సోడియం లాంటి లవణాలు, మరి పొటాషియం ఇట్లాంటి లవణాలన్నీ, మెగ్నీషియం కానీ ఇట్లాంటివన్నీ ఆకుకూరల్లో మూడు నాలుగు రెట్లు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇది ప్రధానమైన లాభం. అట్లాగే ఎక్కువ విటమిన్ ఏ ఉన్న ఆహారం, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఆహారం కూరగాయలతో పోలిస్తే మూడు నాలుగు రెట్లు ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇవి కూరగాయలతో పోలిస్తే నాలుగు లాభాలు ప్రధానంగా ఆకుకూరల్లో ఉంటాయి. ఆకుకూరలు వండేటప్పుడు నూనె అవసరం, ఉప్పు అవసరం, మసాలా అవసరం బాగా తగ్గిపోతుంది. వండుకునేటప్పుడు కూడా ఇట్లా లాభం కూడా ఆకుకూరలకే కలుగుతుంది. రేట్లు తక్కువ, ఎన్ని లాభాలో చూడండి. అంచేత కూరగాయలు కావాలంటే వారానికి రెండు మూడు సార్లు నాలుగు సార్లు వండుకోండి, కానీ ఆకుకూరలు మాత్రం రెగ్యులర్గా వండుకోవాలని అలవాటు చేసుకుంటే ఫ్యామిలీ అంతటికి చాలా మంచిదన్నమాట. కాబట్టి ప్రతిరోజు ఆడవారు శ్రమ అనుకోకుండా ఆకుకూర తప్పనిసరిగా వండండి, పప్పేసి వండండి, విడిగా వండండి. కూరగాయల కంటే ఆకుకూరలే అతి ముఖ్యమని అందరూ గ్రహించి బాగా తినాలని విజ్ఞప్తి.